హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో అరుణాచలం ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. అలాగే అరుణగిరి కొండ అక్కడ ఎలా వెలసిందో కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఈ అరుణాచలం లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ వెలసిన లింగం అగ్నిలింగం. ఈ అరుణాచలం అనే పదానికి అర్థం ఏమనగా, అరుణ అంటే ఎర్రనిది, అచలము అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం. ఈ క్షేత్రము స్మరణ చేతనే ముక్తిని కలిగించే క్షేత్రం. అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూరుల కన్నా మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. ఆ అరుణాచలం గురించి పూర్తి వివరాలైతే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అగ్నిరూపం, నిశ్చల దీపం, మహిమాన్విత అరుణాచలం, దివ్య శోభితమైన అరుణగిరి. భక్తులు మహాదేవుడిగా భావించిన రమణ మహర్షి ఆత్మస్వరూపంగా దర్శించిన ఈ గిరి ఔన్నత్యం అనంతం. అరుణాచలం అన్న పేరే ఒక మహామంత్రంగా భావిస్తారు. వైష్ణవులు పరమ పావనమైన ఈ కొండను సుదర్శనగిరిగా వ్యవహరిస్తారు. విష్ణువు హస్తభూషణమైన చక్రాయుధం గిరి రూపంగా ఈ భువిపై సాకారమైనదని విష్ణు భక్తుల నమ్మకం. తిరువన్నామలై అంటే శ్రీకరమైన మహాగిరి అని అర్థం. అరుణగిరి రుణాల బంధాలను హరించి వేస్తుందని అరుణాచల మహత్యం పేర్కొనింది. ముక్తిగిరి, శివగిరి, ఆనందాచలం, అగ్నిగిరి, ఓంకారచలం ఇలా ఎన్నో పేర్లు అరుణగిరికి ఉన్నాయి. సూర్యుని నుంచి కాంతిని స్వీకరించే చంద్రుడిలా ఇతర క్షేత్రాలు ఆలంబనగా చేసుకొని ఈ గిరి నుంచి పవిత్రతను అందుకుంటాయని అంటారు. అరుణాచలాన్ని దర్శిస్తే రుణాలు తీరుతాయని నానుడి. ఇక్కడ రుణాలు తీరడం అంటే బంధనాల నుంచి విడువడి ముక్తి మార్గాల వైపు పయనించడం. కైలాసంలో ఉన్న శివమహాదేవుడు నిరంతరం తపోదీక్షలో కొనసాగుతూ ఉంటాడు. ఆయన ధ్యానానంతరం కళ్ళు తెరవగానే శివుని చూపులు అరుణగిరిపై ప్రసరిస్తాయని అంటారు.
సదాశివుని శుభమంగళ వీక్షణాలతో అరుణాచలం సదా పులకతయామినిగా పరిమళిస్తుంది. అగ్నిలింగమై పరమజ్యోతి స్వరూపుడుగా దర్శనమిచ్చే శివుడు ఈ గిరి రూపంలో విరాట్ రూపాన్ని సంతరించుకున్నాడు. ఎవరు ఎన్ని మార్గాలలో సంచరించినా చివరికి అందరి గమ్యం అరుణాచలమే. గత జన్మలో ఎంతో పుణ్యం చేసి ఉంటే కానీ అరుణాచలం అనే పదాన్ని కూడా తలవలేమని స్థల పురాణం చెబుతుంది. ఒక్కసారి అరుణాచల గిరి ప్రదక్షిణ చేసిన వారి జీవితంలో అప్పటి వరకు వారు చేసిన పాపాలు, వారి వెన్నంటే వచ్చిన గత జన్మల ప్రారబ్ధాలు, సంచిత పాపకర్మలు సైతం పటాపంచలవుతాయట. ఎవరైనా మరణించి నరకానికి వస్తే వారి జీవితంలో అరుణాచలగిరి ప్రదక్షిణ చేశారా అని మొట్టమొదటిగా యమధర్మరాజు ప్రశ్నిస్తాడట. ఒకవేళ వారి పుణ్యం కొలది వారు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినట్లయితే వారి జీవితాన్ని అరుణాచల గిరి ప్రదక్షిణకు ముందు, అరుణాచల గిరి ప్రదక్షిణ తర్వాతగా విభజించి గిరి ప్రదక్షిణంకి ముందు చేసిన పాపములను లెక్కించరని అరుణాచల క్షేత్ర మహత్యంలో ఉంది. చిదంబర క్షేత్రం నందు దర్శనము, తిరువారూరు క్షేత్రం నందు జననము, కాశీ క్షేత్రమునందు మరణము ముక్తి కారకములు. కానీ ప్రపంచమునందు ఏ ప్రదేశంలో ఉన్నా అరుణాచల క్షేత్రమును ఒక్కసారి దర్శించినంతనే ముక్తి కలుగును. అరుణాచలము ఈ సమస్త సృష్టిలోనే మొదటి క్షేత్రము. మిగిలిన క్షేత్రములన్నీ అరుణాచలము తరువాత ఉద్భవించినవే. అంతేకాదు, నిర్వికారకుడైన పరమేశ్వరుడు ఈ శరీరంతో దర్శనం చేయుటకు మొదటిసారి అనుకూలమైన రూపం తీసుకున్న స్వరూపమే ఈ అరుణాచలము. అరుణాచలము కన్నా గొప్ప క్షేత్రము మరొకటి లేదు. నారాయణుడి కన్నా గొప్ప శివభక్తుడు లేడు. పంచాక్షరి కన్నా గొప్ప మంత్రము లేదు. విభూది కన్నా గొప్ప ఔషధము లేదు. రుణము అనగా బంధనము, అచలము అనగా పర్వతము. మానవుడు శరీరంతో ఉన్నంతసేపు అనేక రకములైన బంధములకు బందీ అవును. ఇది ఏ సంసారము. అరుణ అనగా బంధ విమోచనము. సంసార బంధముల నుండి మనుషులకు మోక్షమును కలిగించు పర్వతము గనుక అరుణాచలము అను నామము కలిగినది. మరి యొక్క అర్థం అరుణము అనగా ఎరుపు వర్ణము. ఎరుపు వర్ణము రజోగుణమునకు అజ్ఞానమునకు ప్రతీక. అజ్ఞానమును దహించి జ్ఞానమును ప్రసాదించు పర్వతము గనుక అరుణాచలము అని పేరు వచ్చింది. ఇక్కడ ఈ మార్క్లో మీకేం కనిపిస్తుందండి, బాగా గమనించండి. ఈ అరుణాచల క్షేత్రంలో ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు మీద ఋషులు నివసిస్తుంటారని భక్తుల విశ్వాసం. వారు బల్లి రూపంలో అయితే మనకి దర్శనమిస్తారంట.
ఇక్కడ నాకైతే దర్శనం జరిగిందండి, అదే మీకు చూపిస్తున్నాను. ఒకసారి బాగా చూడండి, మీకు కనిపిస్తుంది. అదే కూడా చెట్టు రంగులోనే ఉంది, అందుకనే మీకు మార్క్ వేసి మరీ చూపిస్తున్నాను. దీనికోసం ఆ రోజైతే జనాలు వెతుకుతూ ఉన్నారు. అంటే ఏదో ఒక కీటక రూపంలో అయితే కనిపిస్తుందంట. బల్లి రూపంలో కనిపిస్తే చాలా మంచిది అన్నారు. నేను వెతుకుతూ చెట్టు చుట్టూ తిరుగుతున్నాను. అంటే నేను దర్శనానికి నైట్ టైం వెళ్ళాను. మొత్తానికి నాకైతే కనిపించింది. నాకు కూడా దర్శనం జరిగింది అని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దాన్నే మీకు చూపించాను. ఈ సమస్త సృష్టికి మూలమయ్యి నిర్వికారుడై పరబ్రహ్మం అయి ఉన్న పరమేశ్వరుడికి ఒకసారి సృష్టి చేయాలనే సంకల్పం కలిగింది. సంకల్ప మాత్రమున బ్రహ్మ రూపమును సృష్టించి విష్ణు రూపమున సృష్టి నిర్వహించుచుండెను. కొంతకాలం తరువాత బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అను వివాదం మొదలైంది. సృష్టి చేయు కారణము చేతున అధికుడునని బ్రహ్మదేవుడు, సృష్టి చేసిన నిర్వహణ లేకపోతే సృష్టి నిలబడదు కాబట్టి తానే అధికుడునను విష్ణువు వాదించుకున్నారు. ఈ విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు ధనుర్మాసంలోని ఆర్ద్ర నక్షత్రము రోజున వారి ఇరువురు మధ్య ఒక జ్యోతి స్తంభముగా ఉద్భవించారు. పాతాళం నుండి ఆకాశము వరకు వ్యాపించి బ్రహ్మాండమంతా నిండిపోయినట్లు కనిపించిన ఆ జ్యోతి స్తంభాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు దాని యొక్క ఆద్యంతములు కనుక్కోవాలని సంకల్పించారు. కనుగొన్న వారే అధికులని తీర్మానించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించి ఆ జ్యోతి స్తంభం యొక్క మూలం కనుక్కోవాలని భూమిని తవ్వసాగాడు. బ్రహ్మదేవుడు ఆ జ్యోతి స్తంభం యొక్క ఊర్ధ్వ భాగమును కనుగొనాలని హంసరూపి అయి ఆకాశంలోకి ఎగిరాడు. అయితే బ్రహ్మ విష్ణువులు ఈ విధంగా వాదులాడుకొనుటకు కారణం వారి యందు ప్రసరించిన శివమాయయే. ఈ శివమాయ శ్రీ మహావిష్ణువు యందు ఎక్కువ కాలం ఉండదు. ఎందుకనగా ఆ మహానుభావుడు సత్వగుణ సంపన్నుడు. మాయ వీడిన అనంతరము విష్ణువు శివతత్వమును గ్రహించి వెనక్కి తిరిగి వచ్చాడు. రజోగుణ సంపన్నుడై శివమాయామోహితుడైన బ్రహ్మదేవుడు జ్యోతి స్తంభం యొక్క ఊర్ధ్వ భాగమును కనుగొనుటకు కొన్ని యుగముల పాటు ప్రయాణం చేశాడు. అయినా ఆయనకు జ్యోతి స్తంభం యొక్క ఊర్ధ్వ భాగము కనిపించలేదు. అలా ప్రయాణం చేస్తున్న బ్రహ్మదేవుడకు పైనుంచి కిందకి జారుతున్న ఒక మొగలి పువ్వు కనిపించింది. ఆయన దానిని పట్టుకొని ఆ మొగలి పువ్వును ఎక్కడ నుంచి వస్తున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ మొగలి పువ్వు తాను జ్యోతి స్తంభం యొక్క ఊర్ధ్వ భాగము నుండి జారితినని, ఇది జరిగి కొన్ని మహాయుగములు గడిచిందని చెప్పింది. అది విన్న బ్రహ్మదేవుడు తను జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వ భాగమును చూసినట్లు విష్ణువు దగ్గర సాక్ష్యం చెప్పమని అడిగాడు. దానికి ఆ మొగలి పువ్వు అంగీకరించింది. అక్కడే ఉన్న ఒక గోవును కూడా ఇలానే అడిగాడు బ్రహ్మ.
అప్పుడు గోవు కూడా తన అంగీకారం తెలిపింది. తిరిగి వచ్చిన బ్రహ్మదేవుడిని చూసిన నారాయణుడు తాను జ్యోతిస్తంభం యొక్క మూలమును కనుగొనలేకపోయానని చెప్పాడు. బ్రహ్మదేవుడు మాత్రం తాను జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వ భాగాన్ని చూశానని చెప్పి సాక్షులుగా మొగలి పువ్వును, గోవును ప్రవేశపెట్టాడు. అప్పుడు మొగలి పువ్వు బ్రహ్మదేవుడు జ్యోతిస్తంభం యొక్క ఊర్ధ్వ భాగాన్ని చూశానని అబద్ధం చెప్పింది. గోవు మాత్రం తన ముఖముతో చూశానని అసత్యం పలికి పురుషముతో చూడలేదని నిజం చెప్పింది. అంతటా జ్యోతిస్తంభము నుంచి సాకార రూపమైన పరమేశ్వరుడు ఉద్భవించాడు. ఈ ఉద్భవము జరిగిన సమయమే మాఘకృష్ణ చతుర్దశి నందు అర్ధరాత్రి. అందుకనే ఆ దినమున మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాము. ఆ దినము యొక్క అర్ధరాత్రి సమయమున పరమేశ్వరుడు జ్యోతి స్తంభము నుండి ఉద్భవించిన కారణమున ఆ సమయమున లింగోద్భవ కాలముగా ప్రసిద్ధము. అలా ఉద్భవించిన పరమేశ్వరుడు బ్రహ్మదేవుడు అసత్యం ఆడిన కారణము చేత ఆయనకు ఈ భూమిపై పూజలు ఉండవని శపించాడు. అబద్ధపు సాక్ష్యము చెప్పిన కారణం చేత మొగలి పువ్వు భగవంతుని పూజకు పనికిరాదని శపించెను. ముఖముతో అసత్యము పలికి పురుషముతో సత్యం పలికిన కారణమున గోవుకి అభిముఖ పూజ ఉండదని, కేవలం పురుషభాగమునే పూజించవలనని పలికెను. అనంతరం పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువును సమీపించి ఆయన యొక్క సత్వగుణమునకు సంతసించి వరమును కోరుకోమన్నాడు. అంతట నారాయణుడు తాము దర్శించిన జ్యోతి రూపమున అచలమై నిలిచి ఈ జ్యోతి యొక్క సందర్శనము మరియు ప్రదక్షిణ చేసిన వారి అజ్ఞానమును దహించి ముక్తిని ప్రసాదించమని కోరాడు. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మాండమైన అగ్ని రూపమున ఒక పర్వతముగా ఈ భూమిపై నిలచాడు. అలా వెలసిన పర్వతరాజమే అరుణాచలము. పరమేశ్వరుడు మొదటిసారిగా కంటికి కనిపించినది అగ్ని స్వరూపమున. ఇందు కారణమున మనం అగ్నిని పూజించుచున్నాము. అగ్నిని పూజించు కారణమున మనల్ని ఆర్యులు అని అంటారు. పరమేశ్వరుడు జ్యోతి స్తంభముగా మొదటిసారి కనిపించిన ధనుర్మాస ఆర్ధ నక్షత్రము అత్యంత పవిత్రమైనది. ఆ రోజున చేయు శివార్చన మరియు అభిషేకములకు ఆ పరమేశ్వరుడు అత్యంత ప్రసన్నుడవుతాడు. అరుణాచల క్షేత్రములో వెలసిన పరమేశ్వరుడు అనంతర కాలమున పరమశివభక్తుడగు శ్రీ గౌతమ మహర్షికి అరుణాచల మహత్యం గురించి వివరించాడు. అనంతరము గౌతమ మహర్షిని అరుణాచల క్షేత్రమునందే నివాసముండి అక్కడే పూజ ఉపాసనా పద్ధతులను నిర్ణయింపమని పలికెను. అంతటా గౌతమ మహర్షి తాము తరువాత తరముల వారు పూజించుటకు వీలుగా లింగ రూపమున వెలియమని పరమేశ్వరుడిని కోరుతాడు. అంతటా పరమేశ్వరుడు పూజ, అభిషేక, అలంకార తదితర కైంకర్యములకు వీలుగా శ్రీ అరుణాచలేశ్వరుడు అను నామమున తేజోలింగముగా ఆవిర్భవించెను. ఈ దివ్యలింగము చుట్టూ నిర్మింపబడినదే నేడు మనం దర్శించు శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయం. పంచభూత లింగముల యందు ఈ లింగము తేజోలింగముగా కొలవబడుచున్నది. అనంతరము గౌతమ మహర్షి అరుణాదీశ్వరుడిని పూజించి ఈ క్షేత్రము యొక్క పూజ ఉపాసనా విధానములను నిర్ణయించెను. ఈ అరుణాచల క్షేత్రము దక్షిణ భారతదేశం నందు తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ప్రస్తుతం వ్యవహారిక నామమున తిరువన్నామలై అయినది. జిల్లా కేంద్రముగా ఉన్న ఈ క్షేత్రమునందు అరుణాచల పర్వతమే ప్రధానము. పర్వతము కాక శ్రీ అరుణాచలేశ్వరుని ఆలయము, శ్రీ ఆది అరుణాచలేశ్వరుని ఆలయము, శ్రీ అరుణగిరినాథుని ఆలయము, శ్రీ దుర్గాదేవి ఆలయము ప్రధానమైన ఆలయములుగా ఉన్నవి. ఇవే కాక శ్రీ రమణాశ్రమము, శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమము, శ్రీ స్కందాశ్రమము, శ్రీ విరూపాక్ష గుహ మొదలైన స్థలములు ధ్యానమునకు ఉపాసనలకు అనువైన స్థలములుగా ఉన్నవి. ఇంతటి మహాక్షేత్రమునందు అడుగు పెట్టాలి అంటే పూర్వజన్మ పుణ్యఫలముండాలని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే స్కాంద పురాణములో తెలిపెను. ఎన్నో క్షేత్రములు దర్శించిన ఫలముగానే అరుణాచల ప్రవేశము కల్పించబడునని పలికెను. మానవులు అత్యంత సులభముగా తరించుటకు భగవంతుడు వీలు కల్పించిన క్షేత్రమే అరుణాచలము. చూసారు కదండి వీడియో, అరుణాచల ఆలయ చరిత్ర గురించి పూర్తి వివరాలతో అయితే మనం తెలుసుకున్నాం కదా. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆ అరుణాచలేశ్వరుని దర్శించండి, మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. మనం ఎన్నో జన్మల పుణ్యఫలమే అరుణాచల దర్శనం అంటారు. అరుణాచల దర్శనంకి ముందు, అరుణాచల దర్శనం తర్వాత అని కూడా అంటుంటారు. నిజంగానే మనం అరుణాచలం వెళ్ళి ఆ అరుణాచలేశ్వరుని దర్శించి గిరి ప్రదక్షిణ చేశాము అంటే మన జీవితంలో తెలియని మార్పులైతే కనిపిస్తాయి. మీరు ఊహించరు అలాంటి మార్పులైతే కనిపిస్తాయి. మీరు ఎటువంటి కష్టాలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళేసి రండి, మీకే తెలుస్తుంది దర్శనానికి ముందు మీ పరిస్థితి ఎలా ఉంది, దర్శనం తరువాత మీ పరిస్థితి ఎలా ఉంది అనేది మీకే తెలుస్తుంది. మనం ఏ దేవాలయ దర్శనానికి వెళ్ళినా సరే భక్తిని నింపుకున్న మనసుతో వెళ్ళాము అంటే గనుక మనకి ఖచ్చితంగా ఫలితం అయితే కనిపిస్తుంది. ఏదో వెళ్తున్నాం, దర్శనం చేసుకుంటున్నాం, వస్తున్నాం అంటే కాదండి. నలుగురు కోసం కాదు, మన కోసం మనం స్వామివారి మీద నమ్మకంతో నిండు భక్తి నిండిన మనసుతో గనక దర్శనం చేశాము అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్నా కోరుకోకపోయినా సరే మీకు ఏది అవసరమో ఆ స్వామికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా. మిమ్మల్ని తన దాకా రప్పించుకున్న ఆయనకు మీకు ఏమి ఇవ్వాలి అనే విషయం ఆయనకి తెలిసే ఉంటుంది కదా. కాబట్టి మీకు ఏది అవసరం అనుకుంటున్నాడో అదైతే తప్పకుండా ఇస్తాడండి. ఎదిరింటి వాళ్ళు వెళ్ళారు, పక్కింటి వాళ్ళు వెళ్ళారు అని కాకుండా మీరు భక్తితో వెళ్ళి చూడండి, భక్తితో స్వామిని కొలిచి చూడండి. 14 కిలోమీటర్లు ఉంటుందండి గిరి ప్రదక్షిణ. 14 కిలోమీటర్లు కూడా ఆ అరుణాచలేశ్వరుడిని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయండి. మీకు అద్భుత ఫలితాలైతే కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అయితే షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.